Bollywood hot సుందరి Deepika Padukone ఎట్టకేలకు తన ఎఫైర్పై స్పందించింది. మొత్తానికి తాజాగా ఈ హాట్ మామ ఓ టీవీ లైవ్ షోలో పాల్గొని మాట్లాడుతూ ఆ హీరోతో తనకు ఎఫైర్ ఉందన్న విషయాన్ని ఈ అమ్మడు చాలా తేలిగ్గా ఒప్పేసుకుంది. తన ఎఫైర్ విషయంపై ఈ అమ్మడు స్పందిస్తూ అవును నిజమే, తన మధ్య ఆ విషయం నడుస్తుంది అనడంతో ఒక్కసారిగా అంతా అవాక్కయ్యారు. ఈ మధ్య ఆయనంటే తనకు చాలా ఇష్టం, తనతో కలిసి పిల్లలను కనాలని ఉందని వెల్లడిస్తూ నానా హంగామా చేసింది. అయితే తాజాగా deepika padukone నటించిన హాలీవుడ్ XXX చిత్రం మంచి క్రేజ్గా దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. కాగా ఇంతటి భారీ క్రేజ్ను సంపాదించుకున్న దీపిక ఓ టీవీ లైవ్ కార్యక్రమంలో పాల్గొంది. ఈ కార్యక్రమంలో నిర్వాహకురాలు అడిగిన ప్రశ్నకు దీపిక టకీమని సమాధానం చెప్పింది. ఎంతైనా హాలీవుడ్ కదా, మరీ అంత మైమర్చి చెప్పేయాలి మరి. అక్కడి ఆ లోకంలోకి వెళ్తే ఎవరైనా అలాగే మూడు మార్చుకుంటారేమో తెలియదు కానీ దీపికని హోస్ట్ మీరు hollywood actor vin డీజిల్తో రొమాన్స్ జరిపినట్లుగా ఒప్పుకుంటారా అనే ప్రశ్నను అడగగా అవును, నిప్పు లేనిదే పొగరాదు కదా అంటూ టకీమని సమాధానం చెప్పి అక్కడ వారందరినీ షాకు గురి చేసింది దీపిక. అయితే దాదాపు గంటకు పైగా జరిగిన ఈ కార్యక్రమంలో దీపిక వెల్లడించిన విషయాలన్నీ చాలా పచ్చిగానే ఉన్నట్టు తెలుస్తుంది. Deepika Padukone మొత్తానికి విన్ డీజిల్ అంటే తనకు ఎంతో ఇష్టమన్న విషయాన్ని చెప్పకనే చెప్పినట్లుంది. అంతేకాకుండా అతడితో రొమాన్స్లో పాల్గొనన్న విషయాన్ని కూడా చెప్పి అందరూ అవాక్కయ్యేలా చేసింది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.